హలో.
అయ్యగారు చెప్పండి.
భాను, బాగున్నావా?
బాగున్నానండి, చెప్పండి.
నిన్న డిబేట్ గురించి నేను మీ సవాల్ని యాక్సెప్ట్ చేస్తూ వీడియో చేశాను, మీరు చూసారు లేదు మరి.
అయ్యగారు
డిబేట్ 29, 30 ఈ రెండు రోజులు నాకు ఖాళీ ఉన్నాయి. ఏ రోజు చేద్దాం?
మీరు ఏమీ అనుకోకపోతే ఇప్పుడు నేను మాట్లాడినటువంటి ఈ రోజు లైవ్ మొత్తం మీ విలువైన సమయాన్ని ఒక్కసారి ఆ లైవ్ లో చూసి రేపు తప్పకుండా మీరు ఫోన్ చేయండి. మీరు ఈ రోజు మాట్లాడినటువంటి లైవ్ మొత్తం చూసి మీరు డిబేట్ చేద్దాం అనుకుంటే మీ మాట నేను కాదనండి. ఒకసారి మీరు నా లైవ్ మొత్తం చూడండి.
ఓకే ఓకే ఓకే
మీ సమయాన్ని 2 గంటలు లేదా 2.5 గంటలు ఈ రోజు మాట్లాడాను. నా మాటలు, నా వీడియో మొత్తం మీరు చూసి మీరు ఫోన్ చేస్తే తప్పకుండా మీ మాటను నేను అంగీకరిస్తానండి.
ఓకే. మీ లైవ్ లో ఒక చిన్న ప్రశ్న అడుగుతాను, నాకు సమాధానం చెప్పండి. నేను మొత్తం చూస్తాను. ఓకే,
ఇప్పుడు మీరు లైవ్ లో ఉండి మాట్లాడుతున్నారు?
ఇప్పుడు నేను లైవ్ లో ఉండే మాట్లాడుతున్నాను.
చెప్పండి.
ఓకే, మీరు సాయంకాలం పెట్టిన లైవ్ లో నా భార్య నాకంటే 12 సంవత్సరాలు పెద్దది అని అభినయ దర్శన్ చెప్పింది నిజమే అని మీరు మాట్లాడారు కదా.
అవునండి.
మీకు చెప్పిన పర్సన్ దగ్గర నుంచి నా భార్య డేట్ ఆఫ్ బర్త్ కానీ నా డేట్ ఆఫ్ బర్త్ కానీ ఏమైనా తీసుకొని వెరిఫై చేసి, ఎందుకంటే మీరు జర్నలిస్ట్ అని చెప్పుకుంటున్నారు కదా, వెరిఫై చేసి మీరు నిర్ధారణ చేస్తున్నారా, లేకపోతే ఏ విధంగా మీరు దాన్ని నిర్ధారణ చేశారు? 12 సంవత్సరాలు పెద్ద పర్సన్ ని నేను మ్యారేజ్ చేస్తున్నానని మీకు ఎవరు చెప్పారు? దాన్ని మీరు ఎలా నమ్మారు? దాన్ని మీరు పబ్లిక్ ప్లాట్ఫామ్ లో ఒక వ్యక్తి ఫ్యామిలీ గురించి ఎలా మాట్లాడగలిగారు అన్నది నాకు సమాధానం చెప్తే నేను రేపు లైవ్ చూసి మీకు కాల్ చేస్తాను.
సరే, మీరు మంచి మాట అడిగారండి. మీకు మరి నా గురించి ఏం తెలుసు అయ్యగారు? మీకు నాకేమైనా కాదు సార్.
నేను అడిగింది చెబితే మీరు అడిగింది నేను చెప్తా. ఫస్ట్ దీన్ని చెప్పు, తర్వాత అక్కడికి వద్దాం.
అయ్యగారు కోపాన్ని తగ్గించుకోండి దయచేసి. నేను చక్కగా అయ్యగారు, నేను అయ్యగారు అని చాలా గౌరవంగా
లే, కోపం కాదు, నేను అంటున్న కోపం కాదు. ఫస్ట్ ఇది చెబితే, మీరు అయ్యగారు అన్నారు బాను, నేను కాదనలే. ఫస్ట్ నేను అడిగింది చెబితే తర్వాత నీ ప్రశ్న నేను చెప్తా. ఫస్ట్ ఇది కావాలి నాకు, తర్వాత చెప్తాను.
ఫస్ట్ నేను తప్పకుండా ఆన్సర్ ఇస్తాను అయ్యగారు. ఎందుకంటే ఫస్ట్ మీరే కదా నా గురించి మాట్లాడింది, నేను మీ జోలికి వచ్చానా? మీరు రాబట్టే నేను మాట్లాడా. ఒకవేళ ఇప్పుడు మీరు ఫోన్ చేసి కాదు కాదు సార్ సార్ ఒక మాట చెప్తున్నా వినండి.
కాదు, ఫస్ట్ నువ్వు నా జోలికి వచ్చావు. ఫస్ట్ నువ్వు నా జోలికి వచ్చావు, నేను కాదు వచ్చింది.
ఎట్లా?
ఎలాగ చెప్పమంటావా? చెప్తాను విను. ప్రవీణ్ పగడాల గారు మరణించిన తర్వాత ఆయన హత్య చేయబడ్డాడు, హత్య చేయబడ్డాడని మీరు మాట్లాడుతూ ఉంటే నేను నీకు కాల్ చేసి ఆయన హత్య చేయబడలేదు కదా అని మాట్లాడితే నువ్వు రిటర్న్ అంటే నాకు మాట్లాడే విషయం సరిగ్గా రెస్పాన్స్ కాకుండా మరలా చనిపోయాడు చనిపోయాడు మాట్లాడుతూ ఉంటే నేను నీకు వాయిస్ పెట్టాను వాట్సాప్ లో. ఏమని పెట్టాను అంటే, నేను హైదరాబాద్ వస్తున్నాను, 2 ఇంటర్వ్యూలు ఉన్నాయి హైదరాబాద్ లో, ఎటు నువ్వు కూడా ఆయన హత్య చేయబడ్డాడు హత్య చేయబడ్డాడు మాట్లాడుతున్నావు కదా, ఒక ఇంటర్వ్యూలో నువ్వు ఏం అడగాలనుకుంటున్నావు, ఆ రోజు నా మీద వ్యతిరేకత ఫుల్ క్రైస్తవ్యంలో, ఏవైతే క్వశ్చన్ నన్ను అడగాలనుకుంటున్నావో ఇంటర్వ్యూలో అడిగితే అందరికి సమాధానం రీచ్ అవుతుంది అని చెప్పాను నేను వాయిస్ లో. అవునా?
అక్కడ నేననేది అది మీరు అందులో అది కొంచెం మీరు అది కాదండి ఆ వాయిస్ రికార్డ్.
ఆగు, అవునా కాదా? ఏమన్నాను?
ఇప్పుడు నేను అప్పటికి కాదు మాట్లాడింది, అప్పుడు మిమ్మల్ని ఎక్కడ చేశాను నేను అప్పుడు?
నేను అంటున్న దేనికి, ఫస్ట్ నువ్వు నా మీద చేసావు అని చెప్తున్నా ఇదంతానే అని నేను చెబితే ఆగు, అప్పుడు నేను చెప్తే
నేను ఎప్పుడు చేశాను మీ మీద? చూపించండి, నేను మీ మీద ఎప్పుడు చేశాను అనేది చూపిస్తే.
అక్కడికే వస్తున్నా, ఇక్కడ నుంచి లింక్ అక్కడికే వస్తున్నా. అలా నేను వాయిస్ పెడితే నువ్వు రిప్లైలో ఏమన్నావంటే చూద్దామన్నావు, మరి కుదరదన్నావు, ఏదో ఒక మాట అన్నావు రిప్లైలో. అది ఏంటి, గౌరవంగా చూద్దాం పాస్టర్ గారు అన్నట్టుగా మాట్లాడావు.
ఇంతటితో మన కాన్వర్జేషన్ అయిపోయింది వాట్సాప్ లో. కానీ ఆ నెక్స్ట్ డే నువ్వు హనీ జాన్సన్ లైవ్ లోకి మరి ఎవరో లైవ్ లోకి వెళ్ళి ఏమని అన్నావంటే, జాన్ పాలు నన్ను భంగపడుకున్నాడు ఇంటర్వ్యూ చేయమని, నేను నీతో అసలు ఇంటర్వ్యూ చేయను పో అని నువ్వు ఇలా మాట్లాడావు కదా అనేటట్టుగా, నేను నిన్ను భంగపడుకున్నట్టుగా, నువ్వు నన్ను చేయను పో అని గదుముకున్నట్టుగా ఆ లైవ్ లో నువ్వు మాట్లాడావు.
ఇప్పుడు ఒక మాట ఇక్కడ మీ మాటకు అడ్డొస్తానండి, మీరు ఎట్లా లైవ్ లో ఉన్నారు కాబట్టి.
ఓకే,
6 నెలల కిందట జరిగిన దానిని మీరు మనసులో పెట్టుకుని ఇప్పుడు నన్ను టార్గెట్ చేస్తూ వీడియోలు పెట్టారా?
వెరీ గుడ్, మంచి ప్రశ్న అడిగావు. 6 నెలల క్రితం జరిగిందని మనసులో పెట్టుకుంటే అప్పుడు నేను కౌంటర్ ఇవ్వాలి, నేను కౌంటర్ ఇవ్వాలి.
మరి అప్పుడు చేయకుండా ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు? దానికి దీనికి ఏం సంబంధం అయ్యారు?
వస్తున్నా, అక్కడికి వస్తున్నా. ఎప్పుడైతే అలా లైవ్ లో నువ్వు మాట్లాడావో ఆ రోజు నాకు అర్థమైంది ఏంటంటే, నువ్వు చేస్తున్నది ఇంటెన్షనల్ గానే కావాలని ఆయన మరణాన్ని వాడుకుంటున్నావు అనే విషయం నాకు అర్థమైంది. అంతకుముందు నేను ఏమనుకున్నా తెలుసా, ఎమోషనల్ గా ఏమైనా ఫీల్ అవుతున్నావో ఆయన చనిపోయాడని విషయాలు ఇంకా నీ దాకా తెలియలేదేమో అనేటట్టుగా నేను మౌనం వహించాను.
అయ్యగారు మీరు
కానీ ఎప్పుడైతే ఇంటెన్స్ గా నువ్వు ఆ లైవ్ లో చెప్పావో నన్ను బ్యాట్ చేస్తూ, అప్పుడు అర్థమైంది ఏంటంటే నన్ను బ్యాట్ చేసి అందరు నన్ను నెగిటివ్ గా చూసారు కదా, నా నెగిటివిటీని క్యాష్ చేసుకోవడానికి వాడుకుంటున్నావని అప్పుడు అనుమానం వచ్చింది, ఈ వ్యక్తి ఫ్రాడ్ అని.
ఏ విధంగా వాడుకోవటం అయ్యారు? ఏ విధంగా వాడుకోవటం? ఏమొచ్చింది వాడుకోవటం?
చెప్తా విను, ఏ విధంగా వాడుకోవడం చెప్తా విను.
ఒక మాట ఆగండి, ఆగండి, ఆగండి. మీరు మాట్లాడించండి. మీరు నన్ను మాట్లాడకపోతే నేను ఫోన్ పెట్టేస్తా. లేదు మీరు నన్ను కూడా మాట్లాడిస్తారంటే అరగంట మాట్లాడతా.
ఓకే, మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
అప్పుడు హనీ జాన్సన్ గారి లైవ్ లోకి వెళ్ళి నేను మాట్లాడానే అనుకోండి సార్, ఆ నెక్స్ట్ డే అడగొచ్చుగా, ఆ 2 నెలలకు అడగొచ్చుగా. ఎందుకు అడగలేదు అప్పుడు? నా తప్పు ఉంది అనుకోండి, మీ గురించి నెగిటివ్ గానే మాట్లాడానే అనుకోండి సార్, మీరు అప్పుడు అడగొచ్చు కదా.
ఏమని?
ఇంతకాలంలో ఎందుకు అడగలా? ఈ 6 నెలల్లో నా దగ్గర నుంచి ఏమైనా మీకు ఒక ఫోన్ కాల్ వచ్చిందా?
కాదు కాదు, ఏ ఎందుకు వస్తుంది, ఎందుకు వస్తుంది అంటున్నా.
మరి ఎందుకు ఎప్పుడు రాదు కదా.
ఆయన చచ్చిపోయాడు, ఆయన చంపాడు చంపాడు అని అబద్ధం చెప్తున్నా నీ దగ్గర గురించి నాకు ఎందుకు కాలు వస్తుంది?
చంపాడు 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 కాదు సార్, అందరూ అది ఈ 2 తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసండి.
ఇప్పుడు నువ్వు జర్నలిస్ట్ భాను అని ఛానల్ పెట్టుకున్నావు కదా, జర్నలిస్ట్ అంటే మనుషుల అభిప్రాయాన్ని పట్టించుకునేవాడా లేకపోతే నిజమేంటో వెలికి తీసేవాడా?
అవునండి. అంటే ఇప్పుడు మీరు సేవకుడు సేవకుడు లాగా ఉన్నారండి.
సేవకుడిని సేవకుడు లాగానే ఉన్నాను నేను. ఆ రోజు నీతో ఇంటర్వ్యూ చేసిన ఫస్ట్ డే నుంచి ఈ రోజు వరకు నేను అలాగే ఉన్నా.
నేను జర్నలిస్ట్ జర్నలిస్ట్ గానే ఉండి సమాజంలో అనేక కాదండి, సమాజంలో ఒక జర్నలిస్ట్ ఎలాంటివి ఏమైతే చేయాలో అలాంటివన్నీ చేస్తున్నాను సార్ నేను.
ఆ ఇంటర్వ్యూలు కూడా నువ్వేం చేసావు? జర్నలిస్ట్ నువ్వు చేసింది అసలు చేయడు.
మరి ఇప్పుడు అదే మాట నేను మిమ్మల్ని అంటే ఇప్పుడు అదే
జర్నలిజం అన్నది సెక్యులరా లేకపోతే రిలీజియసా?
ఇప్పుడు మీరు ఇదిగోండి ఇట్లా మాట్లాడతారనే మరి అందుకనే మనం డైరెక్ట్ గా అనుకుంటుంది.
నేను అడిగింది చెప్పు భాను, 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 నేను అడిగింది చెప్పు, నేను అడిగింది భాను, భాను, నేను అడిగింది చెప్పు.
మీరు ఇప్పుడు నన్ను మీరు జర్నలిస్ట్ కాదంటున్నారయ్యా, ఇప్పుడు నేను మిమ్మల్ని సేవకుడు కాదంటే అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి.
ఓకే, పర్వాలేదు, నేను అడిగింది చెప్పు.
నేను అందుకే ఇందాక ఏమన్నాను, మీరు లైవ్ చూడండి అయ్యా, ఇందాక నేను మాట్లాడిన లైవ్ చూడండి, అది చూసి ఆ లైవ్ మీరు మొత్తం చూడలేదు సార్, 2.5 గంటలు.
ఆ లైవ్ చూసే నేనన్నా, ఆ లైవ్ చూసే నేను ఏమన్నానంటే, ఆ లైవ్ లో నువ్వేమన్నావంటే, అభినయ్ దర్శన్ చెప్పినటువంటి మాట నా వైఫ్ నాకంటే 12 సంవత్సరాలు పెద్దదనే మాట నిజమే, నాకు ఒక సహోదరుడు చెప్పాడు అన్నప్పుడు అది అందరు చెప్తారు కదా. నువ్వు జర్నలిస్ట్ అన్నప్పుడు నా ఆధార్ కార్డు పక్కన పెట్టి తన ఆధార్ కార్డు పక్కన పెట్టి ఎంత వయసు తేడా ఉంది అని చెప్పాలి కదా. అయినా సరే ఒక వ్యక్తి పెళ్లి చేసుకుని పిల్లలు కానీ సమాజంలో బ్రతుకుతున్నప్పుడు వాళ్ళు ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు, ఎంత వయసు, ఇది సమాజానికి అవసరం, ఇది జర్నలిస్ట్ ఉండే లక్షణం ఇదేనా?
అది ఇప్పుడు కరెక్టే మీరు మాట్లాడారు కదా.
ఇదే లక్షణం.
నేను 2.5 సంవత్సరాల నుంచి సమాజ సేవతో బ్రతుకుతున్న మీరు బెగ్గర దోచుకుంటున్నాడు, నేను దోచుకోవటం మీరు చూసారు అయ్య గారు, నేను దాచుకోవటం మీరు చూసారు అయ్య గారు.
వెరీ గుడ్. ఇప్పుడు దీని సమాధానం చెప్తా విను, దీని సమాధానం చెప్తా విను. జర్నలిస్ట్ అంటే సెక్యులరా రిలీజియసా?
జర్నలిస్ట్ అంటే అందరు వాడు సార్,
అదేనబ్బా, సెక్యులరా రిలీజియసా?
అదే సెక్యులరే.
సెక్యులర్ కదా. సెక్యులర్ అన్నప్పుడు నువ్వు జర్నలిస్ట్ భావనను పెట్టుకొని నువ్వు ఏ కార్యక్రమం చేసుకో, ఎవరినైనా అడుగు, నేను అడ్డుపడను. ఎప్పుడైతే క్రిస్టియన్ అనే ట్యాగ్ లైన్ వేసుకొని నువ్వు అందరిని తిట్టడం స్టార్ట్ చేస్తావో నీ కాదు పరువు పోయేది, క్రైస్తవులు పరువు పోతుంది. జర్నలిస్ట్ అంటే ఒక మతాన్ని కొమ్ము కాయడు, జర్నలిస్ట్ అంటే సెక్యులర్. నువ్వేం చేసావు? మనోడే, మన క్రైస్తవుడే.
ఒక మాట ఆగండి, ఒక మాట ఆగండి.
ఆగు ఆగు ఆగు.
జర్నలిస్ట్ అంటే అందరికి కదా, అందరికి కదా, జర్నలిస్ట్ అంటే అందరికి కదా.
అవును,
మరి నేను హిందువులకి కార్యక్రమాలు చేస్తున్నాను, ముస్లింల కార్యక్రమాలు చేస్తున్నాను, క్రైస్తవుల కార్యక్రమాలు చేస్తున్నాను, హిందూ ముస్లిం క్రిస్టియన్ బాయి బాయి అంటున్నాను, భారతదేశం బాగుండాలి, మత సామరస్యం వద్దు అంటున్నాను. ఇక్కడ ఎక్కడ కొమ్ము కాసాను ఏమన్నారు చెప్పండి.
వెరీ గుడ్, మంచి ప్రశ్న. భారతదేశం బాగుండాలి, హిందూ ముస్లిం బాగుండాలి, అందరూ వర్తిల్లారని అంటున్నావు. మరి అవతల వ్యక్తికి ఫోన్ చేసి హలో అంటే ఎవరు బాబు అని అంటే నేను నీ మొగుడిని అన్నావు. ఇది ఏ విధమైన జర్నలిజము?
అతను పర్సనల్ గా వాట్సాప్ లో నాకు ఎలాంటి బూతులు తిడుతూ మాట్లాడుతాను.
పర్సనల్ గా మాట్లాడితే నువ్వు పర్సనల్ గా మాట్లాడుకో, కాల్ చేసి పబ్లిక్ లో లైవ్ పెట్టి ఎలా మాట్లాడతావు?
అయ్యా ఇదిగోండి, నేను ఇందాక నా లైవ్ అందుకే చూడండి అని చెప్పింది. మీరు ఇలా మాట్లాడితే, మీరు లైవ్ లో ఉన్నారని మీరు గట్టిగా మాట్లాడితే అయ్యా నేను భయపడే వ్యక్తిని కాదు, దయచేసి మీరు నా మాట అర్థం చేసుకోవాలి.
నీ లైవ్ గురించి నేను అడుగుతున్నా. చూడు చూడు చూడు, అయ్యా అయ్యా, నిన్ను భయపెట్టాలి,
అయ్యారు, నేను ఇందాక లైవ్ లో 2.5 గంటలు చాలా హమ్ముళ్ళుగా చాలా చక్కగా నేను లైవ్ లో, అందుకే మీరు లైవ్ మొత్తం చూసి అయ్యా మీరు కాల్ చేయండి రేపని నేను మాట్లాడింది.
ఆగా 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 బాను
అది ఇప్పుడు మీరు ఏదో లైవ్ లో ఉన్నారంటే కాల్ కట్ చేయొచ్చు, కానీ కట్ చేస్తే అది ప్రజలకి వేరే విధంగా అర్థమవుతుంది కాబట్టి మీరు మాట్లాడిన దానికి కాదండి.
బాను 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 బాను
ఒక మాట, ఎప్పుడో ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన దానికి ఎప్పుడో అనీ జాన్సన్ గారితో నేను మాట్లాడితే మీరు అది అప్పుడు అడగకుండా ఇప్పుడు మీ మీద నెగిటివ్ అని చెప్పి మీరు ఇంతకాలం నన్ను నేను సమాజం కోసం కృషి చేస్తుంటే మీరు ఇప్పుడు నన్ను టార్గెట్ చేసి బెగ్గరంటాం.
బాను బాను బాను
సరే మీరు సేవకుడయ్యా, నేను తప్పు చేశాను అనుకోండి, గద్దెంచొచ్చు కదా పర్సనల్ గా ఫోన్.
బాను.
ఇప్పుడు ఎట్లయితే ఫోన్ చేశారు అలా చేయొచ్చుగా, మొన్న ఎందుకు చేయలేకపోయారు మీరు?
ఇప్పుడు డిబేట్ కోసం కాల్ చేశాను నేను. యాక్చువల్ గా డిబేట్ కోసం అక్కడికి అడుగుదామని కాల్ చేశాను. డిబేట్ కోసం అడిగాను నేను. అక్కడ మాట్లాడారు, మనం చాలా విషయాలు మాట్లాడుకోవాలి డిబేట్ లో, ఒకటి రెండు కాదు.
ఒక మాట చెప్తున్నాను, ఒక మాట చెప్తున్నాను సార్, మీరు అదేదో పొద్దున స్పందించిన, మధ్యాహ్నం స్పందించిన, ఈ లైవ్ జరిగిన గంట ముందు మీరు స్పందించిన చాలా బాగుండేది. ఆల్రెడీ పొద్దున మీ వాళ్ళు ఎవరో ఫోన్ చేస్తే 29, 30, 50
మా వాళ్ళు, సారీ, మా వాళ్ళు ఎవరు లేరు. నా దగ్గర నుంచి ఫోన్ వస్తుంది, మా వాళ్ళు ఎవరు లేరు.
ఒకటండి, నేను స్క్రీన్ షాట్ పెట్టమంటారా?
ఒకటి, నేను ఒక ఫోన్ నంబర్ని 10 మందికి ఇచ్చి మీరు చేయండి రా, 10 సార్లు చేయండి అనే రకం కాదు నేను. ఏదైనా నేనే డీల్ చేస్తా.
నాకు తెలియదు సార్, మరి
ఆ తెలియనప్పుడు నా మీద ఎందుకు నెడతావు నువ్వు? తెలియకపోతే ఎవరు
మీ పేరు చెప్తున్నా సార్, మీ పేరు చెప్తే నేను స్క్రీన్ షాట్ పెట్టమంటారా?
మరెవరు ఉదయాన్నే వచ్చి నన్ను బూతులు మాట్లాడి నీ పేరు చెప్పాడు, నేను తీసుకోమంటావా?
అవునా, మరి తీసుకోండి సార్, అంతా ఇన్వెస్టిగేషన్ ఉంటుందిగా.
ఒకటి బాను, సాయంకాలం లైవ్ పెట్టావు, లైవ్ లో నా పర్సనల్ విషయాన్ని మాట్లాడావు, నీకు ఎవరు చెప్పారు?
అసలు నన్ను బెగ్గరంటానికి మీకు ఎవరు ఇచ్చారు సార్ రైట్?
ఆగు, వస్తాను. నువ్వు ఇప్పుడు లైవ్ పెట్టావు, నేను తెలుసుకునే కదా మాట్లాడాను.
ఎట్లా మీకేం తెలుసు నా గురించి? నా సమాజ సేవ మీకేం తెలుసు? నేను జైలుకి వెళ్ళిన వ్యక్తిని సమాజ సేవ మీకు తెలుసా?
అరే జైలుకి వెళ్ళిన ప్రతి ఒక్కడు మహాత్మా గాంధీ కాదు కదా.
ఇప్పుడు మీరు అది ఇదిగోండి, మీరు సార్ వర్షం మార్చుకోవాలి సార్ అయ్యగారు.
బాను, నేనేమంటున్నానంటే బాను బాను ప్రజా సమస్యల మీద పోరాడు బాను, నేను వద్దనట్లేదు.
నా వరకు నేను ప్రజా సమస్యలు చేస్తే నేను మహాత్మా గాంధీ అండి. మీరు వెళ్ళిపోయారు మరి జైలుకి, మరి మీరు జైలుకి వెళ్ళండి సార్, మీరు ఎందుకు వెళ్ళలేకపోయారు?
ప్రజా సమస్యల మీద పోరాడు బాను, నేను వద్దనట్లేదు. కాకపోతే క్రిస్టియన్ అనే కార్డు పెట్టుకోవద్దు.
అయ్యగారు అయ్యగారు ఇదిగోండి, నేను క్రిస్టియన్ అని ట్యాగ్ పెట్టుకున్నా మీకు జడ్జి చేయడానికి మీకు రైట్ లేదు, లేదా హిందూ అని పెట్టుకున్నా మీకు జడ్జి చేయడానికి రైట్ లేదు. మీకు అప్పు చెప్పింది ఏంటి?
అప్పుడు నువ్వేం చేయాలంటే బాను, జర్నలిస్ట్ అని పీకేసి, నువ్వు జర్నలిస్ట్ అని పీకేసి ఇంకేదైనా పెట్టుకో బాను.
దేవుడు. మీరెవరు? మీరు పాస్టర్ కదా, మీరు పాస్టరా లేకపోతే జడ్జా? ఇదిగోండి,
జర్నలిస్ట్ అని పెట్టుకుంటే you are not religious.
ఇప్పుడు ఒకటే అయ్యగారు, ఇదిగోండి, నేను ఇందాక 2.5 గంటలు లైవ్ చూడమంది అందుకే. ఎందుకో తెలుసా?
2.5 గంటల లైవ్ లో నువ్వు మాట్లాడింది ఏంటి? జర్నలిస్ట్ అన్నప్పుడు ఆధారాలతో మాట్లాడాలి కదా.
మీలో ఇంకా తగ్గింపు రావట్లా, మీలో తగ్గింపు రావట్లేదండి.
అంటే ఇప్పుడు తగ్గింపు ఏంటి? నువ్వు చెప్పింది రైట్ అని చెప్తే తగ్గింపా?
తగ్గింపు నేను అట్లానే కాదు. ఇప్పుడు మీరు జర్నలిస్ట్ పీకేసుకోని అన్నారు కదా, అప్పుడు నేను కూడా ఎదురుగా, నేను కూడా అయ్యా మీరు ఇంకో మాట అనొచ్చు, కానీ నేను అనలేకపోతున్నానండి.
మరి అంతే కదా. అను అను బాను, ఇప్పుడు నువ్వు అన్న చాలా మాటలతో ఇప్పుడు కొత్తగా అనేది ఏమీ లేదు ఇక్కడ.
అనను సార్, నేను అనను అయ్యా, నేను అనను సార్. సార్ మీరు జర్నలిస్ట్ అన్నా దగ్గర అన్నా ఏదన్నా, నేను ఇందాక లైవ్ లో నా వ్యక్తిత్వం అంతా చెప్పేశాను. మీరు అనుకుంటే అనుకోండి, వీడియో చేస్తే చేసుకోండి, లేదు భయపడ్డాను అనుకుంటే అనుకోండి సార్, నేను తగ్గుంటాను, తప్పు లేదండి.
అవును సరే, నా ప్రశ్న సమాధానం చెప్పు. నా ప్రశ్న సమాధానం చెప్పు బాను, బాను బాను బాను, ఒక ప్రశ్న సమాధానం చెప్పు వెళ్ళు.
అది అనవసరంగా మీకు నాకు మధ్య ఉన్నటువంటి మంచి సంబంధాన్ని పాడు చేస్తున్నారయ్యా మీరు.
బాను, ఒక ప్రశ్న సమాధానం చెప్పు.
నేను మిమ్మల్ని ఎంత గౌరవంగా పలకరించానో, 10 నెలల కిందట ఎంత ప్రేమగా ఇంటర్వ్యూకి పిలిచానో, ఎంత చక్కగా ఉన్నానో, మీరు ఈ రోజు నేను ఎంత కష్టపడుతుంటే మీరు నన్ను సమాజంలో అమతలేయటం ఎంతవరకు కరెక్ట్ అండి?
సార్ సార్ బాను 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 బాను, ఇప్పుడు ఒక మాట అడుగుతా చెప్పు, ఒక మాట అడుగుతా చెప్తా Bhanu. Just say yes or no, okay? ఒక వ్యక్తి మనకంటే వయసులో పెద్ద ఉన్నప్పుడు పెళ్లి చేసుకుంటే పాపం అవుతుందా? అది క్రైస్తవ సమాజం మీద దుష్పరిణామాన్ని క్రియేట్ చేస్తుందా? Say yes or no.
మళ్ళీ మళ్ళీ చెప్పండి అయ్యా మీరు అడిగిన ప్రశ్న.
ఒక వ్యక్తి ఇంకో పెద్ద వ్యక్తిని పెళ్లి చేసుకుంటే అప్పుడు అది పాపం అవుతుందా? అది సమాజాన్ని ప్రభావితం చేసేంత పాపం అవుతుందా? క్రైస్తవానికి నష్టం వస్తుందా?
అంటే నాకు ఈ రెండు విషయాల గురించి మీరు అడిగినటువంటి ఆ క్రైస్తవ్యాన్ని గురించి నాకు అంతగా అవగాహన లేదు sir.
Okay, very good. ఈ పెళ్లి గురించి చెప్పు, పెళ్లి గురించి చెప్పు.
ఫస్ట్ నుంచి చెప్తున్నాను.
ఇప్పుడు ఒక వ్యక్తి ఇంకో పెద్ద వ్యక్తిని పెళ్లి చేస్తున్నప్పుడు అది పాపం అవుతుందా? అది పాయింటా? జర్నలిస్ట్ మాట్లాడేంత పాయింటా అది?
అది ఇప్పుడు అయ్యా నేను అనవసరంగా మరి ఇప్పుడు మీరు అందుకే మీరు ఈ రోజు కాదు, మీరు రేపు చేయి ఉండాల్సింది సార్ లైవ్ లో ఉండి. ఈ రోజు నేను మాట్లాడిన డిబేట్ మీరు చూడాలి, అందుకని మీరు ఇలా మాట్లాడుతున్నారు. కానీ కాదు సార్, కాదు అయ్యారు, మీరు ఇదిగోండి మరలా లైవ్ చూస్తున్నారు కాబట్టి ప్రజలందరికీ ఒక మాట నా సైడ్ నుంచి అయ్యా.
డిబేట్ కాదు భాను భాను భాను, జస్ట్ భాను, ఒక జర్నలిస్ట్ గా నేను అడుగుతున్నాను, జర్నలిస్ట్ గా నేను ఒక మాట అడుగుతున్నాను. జర్నలిస్ట్ అనే వ్యక్తి ఒక వ్యక్తి పర్సనల్ లైఫ్ లోకి వెళ్ళి ఆధారాలు లేకుండా ఆగు, పర్సనల్ గా నేను నిన్ను మాట్లాడాను కదా, నన్ను 100 మాట్లాడు, 100 మాట్లాడు నన్ను, 100 మాట్లాడు నన్ను, లేకపోతే విజయవాడకు వస్తే మర్డర్ చేయి, నేను కాదన్ను.
మీరు ఆల్రెడీ వచ్చేసారు అయ్యారు, నా విషయంలో పర్సనల్ లైఫ్ లోకి వచ్చేసారు, నా జీవితంలోకి వచ్చేసారు.
కానీ కుటుంబం జోలికి వచ్చినప్పుడు ఇప్పుడు నేను నీకు మాట చెప్పనా భాను, ఇంత ఈ రోజు జరుగుతుందని తనకు తెలియదు, తన హెల్త్ బాగాలేదు, తనకు తెలియదు, అసలు ఈ విషయమే తెలియదు. రేపు తనకు తెలిస్తే నువ్వు నీ సావేదో చావకుండా కుటుంబాన్ని తీసుకొచ్చి రోడ్లో పెట్టావని అంటే నేను అసలు ఆ మాట మాట్లాడుతున్నప్పుడు మీకు మనస్సాక్షి అనేది పని చేయలేదా? అది నా ప్రశ్న.
ఒక మాట నేను అటు వస్తాను. నేను 2.5 సంవత్సరాల నుంచి నేను చేస్తున్న సేవను చూసినటువంటి నా తల్లిదండ్రులు మీరు బెగ్గర్ బెగ్గర్ అంటే నా కుటుంబం ఏమవ్వాలి, నా భార్య ఏమవ్వాలి, నా తల్లిదండ్రులు ఏమవ్వాలి?
భాను, నేను నిన్ను అన్నాను, నేను నిన్ను అన్నాను, నేను నిన్ను అన్నాను, ఏ ఆగు, నేను నిన్ను అన్నాను, నువ్వేం చేయాలి? నన్ను ఏమన్నాను?
ఎందుకన్నారు అయ్యగారు? ఇప్పుడు కాదయ్య గారు, ఇంత జరిగిన నష్టం, ఇంత జరిగిన తర్వాత కాదు ఒక మాట, నేను కాదండి, కాదు సార్, నేను మీ మాట అయ్యగారు ఒక మాటేనండి, మీరు మాట్లాడండి, నేను మాట్లాడదాం, మన ఇద్దరం అరుచుకోవటానికి కాదు.
ఏమన్నా నిన్ను? నేను ఏమన్నా? నేను నిన్ను ఏమన్నాను అంటున్నా.
మీరు చేశారు ఈ కాల్ నేను క్రిస్టియన్ ట్యాగ్ కాదు సార్, నేను క్రిస్టియన్ ట్యాగ్ వేసి నేనేదో దోపిడీ చేస్తున్నట్టు మీరు ఫీల్ అయినప్పుడు ఇప్పుడు చేసినట్లే కాలు 5 రోజుల కింద కాదు సార్, నేను అడిగిన దానికి అయ్యా, నేను అడిగింది సార్, నేను క్రిస్టియన్ ట్యాగ్ వేసానన్నా.
అరుచుకోవడం కాదు, నేను నిన్ను ఏమన్నాను చెప్పంటున్నా. నువ్వు క్రిస్టియన్ ట్యాగ్ వేసావు, నన్ను ప్రూవ్ చేయమంటావా? నువ్వు క్రిస్టియన్ ట్యాగ్ వేసావు, నన్ను ప్రూవ్ చేయమంటావా? నువ్వు క్రిస్టియన్ ట్యాగ్ వేసావు, నన్ను ప్రూవ్ చేయమంటావా అంటున్నా.
అయ్యో ప్రూవ్ చేసేది ఏంటి సార్, నేనే చెప్తుంటే క్రిస్టియన్ అని. నేను అందరి వాడిని, నేను క్రిస్టియన్, హిందూ, ముస్లిం అందరూ
సో అందరి వాడినప్పుడు జర్నలిస్ట్ అనేదాన్ని పీకే.
ఇదిగోండి మరలా మీరు ఈ మాట మాట్లాడితే
నేను మరలా మరలా చెప్తున్నాను, జర్నలిజం అన్నది సెక్యులర్, not religious. Journalism అన్నది సెక్యులర్, not religious.
అయ్యారు, నేను సెక్యులర్ గానే ఉన్నానని ప్రూఫ్లు చూపించమంటారా?
నువ్వు సెక్యులర్ కాదు ఇక్కడ, నువ్వు రిలీజియస్ గా బిహేవ్ చేస్తున్నావు.
ప్రూఫ్లు చూపించమంటారా? కొంచెం చెప్పండి మీరు మన సార్.
ఇప్పుడు నన్ను చూపించమంటావా నువ్వు రిలీజియస్ అని?
నన్ను
నన్ను చూపించమంటావా?
ఇప్పుడు నేను అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వట్లే, మీరు మళ్ళీ డైవర్ట్ చేస్తున్నారు.
చెప్పు.
ఇప్పుడు మీ ప్రేక్షకులు, మీ లైవ్ చూస్తున్న ప్రేక్షకులు వినాలి కదా.
సరే అడుగు, వింటారు, చెప్పు.
మీరు ఇప్పుడు కాల్ చేసినట్లే నేను ఒకవేళ క్రిస్టియన్ ట్యాగ్ వేసుకుని నేనేదో దోపిడీ చేస్తున్నాను లేదా దోచుకుంటున్నాను అనిపించినప్పుడు మీరు మావాడిగా భాను అనేవాడు నాకు పరిచయస్తుడే, ఒక మాట చెప్పుదాం విని చూస్తాడేమో అని అప్పుడే చేయొచ్చు కదా ఫోను.
ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడు?
ఎందుకు చేయలేదు మీరు? ఇప్పుడు ఎందుకు చేశారు మీరు? మొన్న 5 రోజుల కింద నా మీద వీడియో చేయక ముందే మీరు వీడియో ఆ రోజే మీ వీడియో చేస్తున్నారని మీకు తెలుసు కదా నా మీద.
అవును,
ఆ చేసినప్పుడే బాబు ఇది కరెక్ట్ కాదు బాను, నీకున్న పరిచయం, నీకు నాకున్న పరిచయంతో నేను మాటగా చెప్తున్నా పెద్దవాడిగా, నువ్వు ఇట్లా చేయటం కరెక్ట్ కాదని చెప్తే నేను సరిదిద్దుకునేవాడిని. ఒకవేళ నేను తప్పులుంటే ఎందుకు చేయలేకపోయారు ఫోన్లు?
వెరీ గుడ్. ఓకే, మంచి ప్రశ్న భాను. భాను మంచి ప్రశ్న భాను, మంచి ప్రశ్న అడిగావు భాను. నీకు నాకున్న మంచి పరిచయం ఎప్పుడు తెగింది?
ఎప్పుడు దిగింది?
ఎప్పుడు తెగింది?
ఎప్పుడు తెగటం కాదు, మనకి మాటలు లేవు, మనకి మాటలు లేవు.
ఆగు, ఎప్పుడు తెగింది?
ప్రవీణ్ పగడాల గారి విషయమే కదా
ఎప్పుడు తెగింది? ఎప్పుడు తెగింది? ప్రవీణ్ పగడాల గారిని చంపారు చంపారని అబద్ధాన్ని నువ్వు ఎత్తుకున్నావు. ఆయన యాక్సిడెంట్ చనిపోయాడని నిజాన్ని నేను ఎత్తుకున్నాను. అక్కడ నువ్వు హనీ జాన్సన్ ఛానల్కి వెళ్ళి నా మీద ఉన్న నెగిటివిటీని క్యాష్ చేసుకున్నానికి ఎప్పుడైతే ప్రయత్నం చేసావో నువ్వు ఫ్రాడ్ అని నాకు అర్థమైంది.
సార్. మీ లైవ్ లో అందరూ వింటున్నారుగా.
అందరూ వింటున్నారు, వింటారు.
ప్రవీణ్ పగడాల గారిది ముమ్మాటికి మర్డర్ అనడానికి రెండు తెలుగు రాష్ట్రాల క్రైస్తవులు అందరూ సాక్ష్యం. ఇప్పుడు చెప్పండి, వేరే చెప్పండి, ఇప్పుడు వేరే చెప్పండి.
ఇప్పుడు ఓకే, వెరీ గుడ్, మంచి ప్రశ్న, మంచి భాను, మంచి ప్రశ్న. మరైతే ఈ పోలీసులు రిపోర్ట్ ఇచ్చారు, జోకా?
మరి తాగిన వీడియో ఎందుకు చూపించలేదు? ఒకటి దాన్ని చూపించమని మీరు పోరాటం చేయండి సార్. మరి
వెరీ గుడ్, మంచిది. ఆయన తాగిన వీడియో కావాలని ఉంటే కనుక ఆయన చెప్తా నేను, ఆయన తాగిన వీడియో కావాలంటే కనుక ఆయన చనిపోక ముందు నువ్వు దగ్గరికి వెళ్ళి నువ్వు కెమెరా ఎదురు కూర్చొని తాగాలి, ఎందుకంటే మాకు వీడియో కావాలి చెప్పాల్సి ఉంది.
చెప్పండి మరి. అసలు ఇన్ని క్రియేట్ చేసిన మరి వ్యవస్థకి అదొకటి ఎందుకు క్రియేట్ చేయలేదు?
అసలు నువ్వు జర్నలిస్ట్ అని పేరు చెప్పుకొని గవర్నమెంట్ ఇచ్చిన రిపోర్ట్ ని అది కాదంటున్నావు, మనుషుల అభిప్రాయం తీసుకుంటున్నావు అంటే జర్నలిజం పనికొస్తాను అసలు.
సుప్రీంకోర్టులో హైకోర్టులో పిల్లలు ఎందుకు చేశారండి?
ఆ సుప్రీంకోర్టులో కేఏ పాల్ వేశాడు, నెక్స్ట్ ఇంకా ఇంకెంత ముగ్గురు వేశారు కదా, ఏం చెప్పింది సుప్రీంకోర్టు?
చర్చలు జరుగుతున్నాయి, ఏం చెప్పాలి?
నేను అడిగిన చెప్పు.
ఆర్డర్ ఇవ్వాలి, జడ్జిమెంట్ ఇవ్వాలి.
సుప్రీంకోర్టులో పిల్లేశారు, సుప్రీంకోర్టులో పిల్లేశారు, ఏం చెప్పింది సుప్రీంకోర్టు చెప్పు. నువ్వు జర్నలిస్టే కదా, నువ్వు జర్నలిస్టే కదా.
అయ్యారు ఇంకా జడ్జిమెంట్ ఇవ్వలేదండి. ఇంకా నేను 100% అక్రిడేషన్ జర్నలిస్ట్. అక్రిడేషన్ జర్నలిస్ట్ తెలుసా? అక్రిడేషన్ అంటే చెప్పండి సార్, ఏంటంటే
నాకు తెలుసు, నాకు తెలుసు. మనుషుల అభిప్రాయాన్ని పట్టించుకునేవాడు అంతేనా?
అక్రిడేషన్ అంటే మనుషుల అభిప్రాయం పట్టించుకునేవాడు
ఆ మనుషుల అభిప్రాయం పట్టించుకునేవాడు చట్టాన్ని గౌరవించేవాడు కాదు అంతేనా దాని అర్థం?
కాదు కాదయ్యా. అక్రిడేషన్ అంటే, అక్రిడేషన్ కార్డు అంటే మీరు ఎటకారంగా మాట్లాడొద్దు అయ్యగారు.
ఎటకారం కాదు బాను, నువ్వు చేస్తున్నది ఎటకారం. నువ్వు జర్నలిస్ట్ అని పేరు పెట్టుకున్నప్పుడు సెక్యులర్ గా ఉండు, don't be religious.
మీకు ఎంతవరకు అక్రిడేషన్ అంటే ఏంటి?
నేను దానికే చెప్తున్నాను, జర్నలిస్ట్ అంటే సెక్యులర్ భావాలు ఉండాలి తప్ప రిలీజియస్ భావాలు ఉండకూడదు. నువ్వు యేసు ప్రభువుని అడ్డు పెట్టుకొని, క్రైస్తవుని అడ్డు పెట్టుకొని ఆ జర్నలిజం అని పేరు పెట్టుకుంటావు, క్రైస్తవం అడ్డు పెట్టుకుంటావు, క్రైస్తవుల దగ్గర నుంచి డబ్బు తీసుకుంటావు, ఎవరికో ఇచ్చారని ఫోటో పెట్టుకుంటావు.
నేననేది అయ్యా గారు.
అసలు ఏంటి నాటకం?
అయ్యా మీరు తగ్గరా? మీరు తగ్గరండి, ఇలాగే మాట్లాడతారా నా విషయంలో?
నేను ఇదే భాను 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 2.5 గంటల్లో నువ్వు మాట్లాడిన దానికి ఆధారం ఏమైనా చూపించావా?
ఇలాగే సమాజంలో బ్యాడ్ చేయాలని చూస్తున్నారా మీరు? అందుకే అనేది 2.5 గంటలు ఇందాక లైవ్ మాట్లాడిన వీడియో చూస్తే మీ నుంచి మాటలు రావు. అయ్యా మీ నోటిలో నుంచి 2.5 గంటలు నేను ఇందాక మాట్లాడిన లైవ్ చూస్తే మీ నోటిలో నుంచి ఈ మాటలు రావయ్య గారు. దయచేసి ఆ కుదిరితే మీరు, నేను చెప్తున్నా వినండి, నేను మాట్లాడిన లైవ్ చూడండి,
నేను వెయిట్ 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 వెయిట్, నువ్వు మాట్లాడిన లైవ్ లోంచే మాట్లాడతాను, నువ్వు మాట్లాడిన లైవ్ లోంచే మాట్లాడుతున్నా
మీరు పూర్తిగా వినండి. మీరు మీ లైవ్ క్లోజ్ చేసుకున్న తర్వాత
నేను. అదే విన్నా నేను. అభినయ్ దర్శన్ అనే వ్యక్తి నా మీద చేసినటువంటి మాటలు అవి వాస్తవమే అని నువ్వు చెప్పావు కదా, ఏ ఆధారాన్ని పరిశీలించి చెప్పావు? ఇది నా ప్రశ్న.
మరి ఇప్పుడు నాకు నా దగ్గర మీ దగ్గర ఏ ఆధారం ఉందని చెప్పి నా గురించి బెగ్గర బెగ్గర మాట్లాడుతున్నారు
నీ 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 దగ్గర నీ వీడియో నాకు ఆధారం, నీ వీడియోనే.
ఎట్లా?
ఎట్లా చెప్తా విని. ఇప్పుడు ఆ వీడియో నువ్వేం చేసావంటే, నన్ను చెప్పనివ్వా, నన్ను చెప్పనివ్వా, నన్ను చెప్పనివ్వా, నన్ను ఆ నష్టం కూడా చెప్తాను.
ఇప్పుడు మీకు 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 వచ్చిన నష్టం ఏంటి అయ్యగారు? మీకు వచ్చిన నష్టం ఏంటి? మీకు వచ్చిన నష్టం ఏంటి? డ్యామేజ్ ఏంటి
ఫస్ట్ నన్ను చెప్పని, ఎలా ఆధారం నీ వీడియో చెప్తాను, తర్వాత నష్టం ఏంటో చెప్తాను.
చెప్పండి.
ఆ వీడియోలో నువ్వు ఏం చేసావంటే, ఫోన్ పే గూగుల్ పే ఇదే వెయ్యండి వెయ్యండి వెయ్యండి, మీరు వేస్తున్న నాకు ఆనందం పట్టట్లేదు, ఇంకా వేయండి, నేను అందరిలా కాదు ఒప్పుకునేది లేదని వాళ్ళ దగ్గర డబ్బు తీసుకుంటున్నావు, ప్లస్ వాళ్ళ పేరు చదువుతున్నావు. అది క్రిస్టియన్ ఎథిక్ కి ఆపోజిట్. అది ఎవరైనా డబ్బు ఇచ్చినప్పుడు, ధర్మం చేసినప్పుడు వాడి పేరు చెప్పకూడదు, వాడిని రివీల్ చేయకూడదు. ఇది మత్తయి సువార్త 6లో యేసు చెప్పినటువంటి మాట. ఇది నువ్వు ధర్మం చేసేటప్పుడు ఆగు, వద్దాం అక్కడ, వద్దాం అక్కడ, ఆగు ఆగు, వద్దాం వద్దాం.
తగ్గించుకున్న వాడు రక్షించబడను అని ఉంది, సమాధానం పరచువాడు ధన్యుడు అని ఉంది. ఫాలో అవుతున్నారు మీరు. మరి ఎందుకు అయ్యారు మీరు ఏదో లైవ్ లో ఉన్నారని?
ఏ నేను లైవ్ లో ఉన్నా లేకపోయి చూడు, ఇప్పుడు నేను లైవ్ లో ఉన్నా కదా భాను.
అయ్యా ఇదిగోండి, నేను మొన్న ఇందాక లైవ్ లో అన్ని చెప్పేసా. దయచేసి మీరు ప్రొవోక్ చేయొద్దు నన్ను.
ఓకే భాను,
మీకు ఇంకొకటి, ఈ లైవ్ లో మీ ప్రేక్షకులు చూస్తుంటే ఒకటే చెప్తున్నా, నా లైవ్ 2.5 గంటల లైవ్ మరలా మీరు చూడండి, చూసి నేను ఏం చెప్పానో చూడండి.
చూస్తాను భాను, చూస్తాను
మీరు మరలా రేపు లైవ్ లో నన్ను తీసుకో అవసరం అయితే నేను ఇందాక ప్రామిస్ చేశా, జాన్ పాల్ గారి గురించి నేను మాట్లాడను అని ప్రామిస్ చేశా.
డెఫినెట్ డెఫినెట్.
లేదు మీరు మాట్లాడాలి అని అంటే చెప్పండి, లేదు నేను తగ్గాలి అంటే చెప్పండి. మీ దగ్గరికి వచ్చి అయ్యా తప్పైపోయింది మాట్లాడతా, మీరు హ్యాపీగా ఫీల్ అవుతారా?
నువ్వు నా ఇక్కడ చూడు,
నేను ఇందాక అదే అంటుంది, 2.5 గంటలు నేను మాట్లాడానండి, అందులో నేను ఏం మాట్లాడానో పాయింట్ పాయింట్ రాసుకోండి, లేకపోతే రాసుకొని పాయింట్ పాయింట్ రాసుకొని మరలా రేపు ఫోన్ చేయండి.
నేను
అయ్యా అయ్యా నేను చెప్తున్నానండి, మరలా రేపు ఫోన్ చేయండి, చక్కగా నేను గంట మాట్లాడతా. లేదు మీ దగ్గర కడప రమ్మంటారు చెప్పండి, వచ్చి మాట్లాడతా.
సరే, నువ్వు కడపకు రావడం ఆగు ఆగు ఆగు
నేను మీరు చేసినటువంటి ఇబ్బంది డ్యామేజ్ అని మీరు ఏదైతే అనుకుంటున్నారో ఏంటి మొత్తం నేను చక్కగా నేను వివరించి చక్కగా చెప్పాను.
ఆగు ఆగు, నువ్వు కడపకు రావడం కాదు, నువ్వు కడపకు రావడం కాదు, నేనే ఇబ్రహీంపట్నం వస్తాను, నేనే ఇబ్రహీంపట్నం వస్తాను. నువ్వు నా మీద చేసిన, నా కుటుంబం మీద చేసిన ఆరోపణని ఆధారాలతో నాకు చూపెడితే, ఆన్ the spot నీ ఎదురుగా, ఎప్పుడైతే నాకు ఆధారం ఎలా చూపెడతావు ఆన్ the spot ఎదురుగా నాకున్న 3 ఛానల్ డిలీట్ చేసి నీ ఛానల్లో క్షమాపణ చెప్పి అంతతో క్రైస్తవాన్ని వదిలిపెట్టేసి నేను అందరికి క్షమాపణ పక్కెళ్ళిపోతాను. ఒకవేళ ఆగు, కండిషన్ విను, ఒకవేళ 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 నువ్వు మాట్లాడిన మాటలకి ఆధారం చూపించకపోతే నువ్వేం చేస్తావు చెప్పు. రేపే వస్తా ఇబ్రహీంపట్నం, రేపే
ఏమండి
రేపే ఇబ్రహీంపట్నం వస్తాను, మీ ఇంటికి వస్తాను. నువ్వు మాట్లాడిన దానికి ఆధారం చూపించకపోతే నువ్వేం చేస్తావు చెప్పు.
100కు 100% ఆధారం చూపిస్తా.
ఓకే, రేపు ఆగు, నేను చెప్పేది విను, చెప్పేది విను.
అండ్
రేపు 12:30 నీ ఇంట్లో ఉంటాను.
రేపు
రేపు 12:30 మధ్యాహ్నం నీ ఇంట్లో ఉంటాను.
ఓకే,
ఓకే, అడ్రస్ చెప్పు ఒకసారి.
మీరు రేపు ఇబ్రహీంపట్నం విజయవాడ దగ్గర గొల్లపూడి దగ్గరికి వచ్చి
తెలుసు, ఇబ్రహీంపట్నం తెలుసు నాకు. అడ్రస్ చెప్తే 12:30కు వస్తాను, 12:30కు వస్తాను విత్ లైవ్. ఆగు, విత్
అక్కడికి వచ్చి ఫోన్ చేయండి, నేను ఫోన్ ఎత్తుతాను, మీరు ఎక్కడ ఉన్నారో చెప్తే నేను వచ్చి పికప్ చేసుకుంటా.
లే, నాకు చెప్తేనే వచ్చేస్తాను అబ్బా, లైవ్ అంతే. నువ్వు నాకు ఆధారం చూపెడితే ఆన్ the spot నా 3 ఛానల్ క్లోజ్ చేసేస్తాను.
ఒకటి చెప్తున్నాను వినండి సార్, మీ వాళ్ళు మీకు పాజిటివ్ గా కామెంట్స్ పెడతారు, మనం ఎన్ని చెప్పినా మీరు వినరనేది నాకు తెలుసు.
చెప్పు. బాను, నేను వింటా, నేను లైవ్ లో చెప్తున్నా ప్రతిదీని. నేను 2 మాటలు మాట్లాడను
ఈ రోజు మీకు బాధ కలిగి ఉండొచ్చాము, 5 రోజుల నుంచి మీరు నా కష్టాన్ని బాధ పెడుతున్నారు,
బాను. చూడు, నన్నను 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 ఏది నేను క్షమించడం క్షమించుకోవడం కాదు, నన్నను కుటుంబాన్ని మాట్లాడితే ఆ మాట వెనక్కి వస్తాయా?
చెప్పండి. ఉన్నప్పుడు తగ్గాలి కదా.
ఇప్పుడు నీ బాబు అని నా తండ్రి గురించి ఇవన్నీ మీరు మాట్లాడారు.
ఎప్పుడు మాట్లాడాను ఆ మాట?
మీరు మాట్లాడిన
నేను ఎప్పుడు నీ బాబాని ఎప్పుడు మాట్లాడాను? ఆ మాట ఎప్పుడు మాట్లాడాను చెప్పు.
ఉన్నాయి ఒకటి చెప్తున్నాను సార్.
ఎప్పుడు మాట్లాడాను చెప్పన్నా? ఏ వీడియోలో మాట్లాడాను?
నేను 2 నిమిషాలు మాట్లాడతాను, మీరు సైలెంట్ గా.
ఓకే మాట్లాడు, సైలెంట్ గా విను విను చెప్పు.
ఈ లైవ్ కనుక నా లైవ్ మాట్లాడుకోకుండా మరి నేను 2.5 గంటల సేపు లైవ్ లో మీరు వినలేదు, మీ వాళ్ళు కూడా ఎవరు వినలేదు. కానీ మీరు ఏం చెప్తున్నారో చూడాలనే ఆతృతతో మీ వాళ్ళంతా మీ ఫాలోవర్స్ అంతా మీ లైవ్ చూసి ఉండొచ్చు. కానీ నేనేం మాట్లాడాను అనేది మీరు కూడా చూసి ఉండలేదు. నేను అందుకే స్టార్టింగ్ లో మీరు లేదు లేదు మీరు మీరు మొత్తం చూడలేదు.
చూశాను చూశాను. చూశాను, చూశాను చూశాను.
మీరు అట్లా వ్యతిరేకిస్తే నేనేం చెప్పాలండి? అందుకే స్టార్టింగ్ లోనే అయ్యా మీరు 2.5 గంటలు లైవ్ చూసారా, చూస్తే గనక ఆ లైవ్ లో మీకు ఏం అర్థమైందో మీరు ఏమనుకుంటున్నారో చెప్తే అప్పటికి మీరు సాటిస్ఫాక్షన్ అవ్వకపోతే రేపు ఫోన్ చేయండి అయ్యా, నేను మాట్లాడతాను. నన్ను ఎందుకు అన్నాను తెలుసా? ఆ లైవ్ లో చాలా విషయాలు మాట్లాడాను. ఇప్పుడు కూడా మీతో నాకు మీరు చేశారు కాబట్టి మీ కాల్ నేను గౌరవంగా రిసీవ్ చేసా, కట్ చేయొచ్చు. మీరు నేను ఎన్నిసార్లు చేసినా కట్ చేశారు, రెస్పాండ్ కూడా అవ్వాలి. కానీ మీతో నాకు అవసరం లేనప్పుడు నేను కట్ చేయొచ్చు. కానీ మీరు గౌరవంగా చేసినప్పుడు మీరు లైవ్ లో ఉండుంటారు, అందుకే చేసి ఉంటారని నేను గౌరవంగా మళ్ళీ ఫోన్ ఎత్తకపోతే ఫోన్ ఎత్తట్లేదు అనేది నెగిటివ్ వెళ్తుందని నేను కావాలని గౌరవంగా చక్కగా నేను ఫోన్ కాల్ ఎత్తాను. తర్వాత నేను చెప్పనేవాడిని ప్రవీణ్ పగడాల గారి విషయంలోనే నేను ఎప్పుడు మీతో ఫోన్ చేసి మీరు అట్లా మాట్లాడారు ఇది అంతా నేను ఎప్పుడు అన్నా. మీరు ఒక స్టాండ్ తీసుకున్నారు, రెండు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులు క్రైస్తవ పాస్టర్లు అందరూ ఒక స్టాండ్ తీసుకుని ఉన్నారు. ఓకే, నేను ఈ 6 నెలల్లో మీతో ఎప్పుడు మాట్లాడలేదు, ఎప్పుడు ఒక మెసేజ్ పెట్టలేదు, మిమ్మల్ని పలకరించలేదు, మీ గురించి నేను ఎప్పుడు మాట్లాడలేదు. ఒకవేళ మీరు అన్నట్టుగా ప్రవీణ్ పగడాల గారు చనిపోయినప్పుడు అనీ జాన్సన్ గారి లైవ్ లో కనుక నేను వెళ్ళి మాట్లాడుంటే మీరు ఆ రోజే ఖండించుంటే 100% సారీ సార్ అని చెప్పి ఏదో చెప్పేవాడిని. మీరు ఆ రోజు నుంచి ఈ 6 నెలల్లో ఒక్క ఫోన్ కాల్ చేయలేదు, ఒక మెసేజ్ చేయలేదు. 5 రోజుల కిందట మీరు వీడియో పెట్టే ముందు కూడా నాకు ఒక్క ఫోన్ కాల్ చేసి తమ్ముడు నీ పద్ధతి కరెక్ట్ కాదు, మార్చుకో, లేదంటే ఇట్లా వెళ్ళు అని చెప్పుంటే మీ మాటలు 100% నేను వినేవాడిని అయ్యా. కానీ మీరు అదేది చేయకుండా ముఖ పరిచయం ఉంది, మన ఇద్దరం చక్కగా 10 నెలల కింద మాట్లాడుకున్నాం, గౌరవంగా ప్రేమగా మాట్లాడుకున్నాం. నేను ఏదైనా తప్పు చేశాను అనుకోండి, చాటుగా గద్దించండి పోనీ, నేను మీ వాడిని అనుకుంటే నేను అనేది కోరుకునేది అది. మీరు అలా వీడియోలు పెట్టేసేసి బెగ్గర్ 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 అనేది మీరు మీ ఫ్యామిలీని అన్నానని మీరు ఎంత బాధపడుతున్నారు. బెగ్గర్ అనే ఓడు నేను నా చేతులతో సహాయాలు చేసి నా సొంత డబ్బు సహాయాలు చేసి మీకు తెలుసా? మీరు చూసారా? పోనీ మొన్న ఒక్కటే లైవ్ లో డబ్బులు అడిగిన అది ఒక్కటే పట్టుకున్నారు తప్ప ఆ డబ్బులు అడిగిన దాంట్లో నిస్వార్థంగా నేను జనాలకి ఇచ్చి అంత ఇది చేస్తే కూడా దాన్ని మీరు వక్రీకరించి ఇది చేస్తే నాకు బాధ కలగదండి. ఎందుకు బాధ కలగదు? మీరు అన్న మాటలకి నా కుటుంబం ఎందుకు బాధపడకూడదు?
ఓకే భాను, భాను, ఓకే భాను,
ఎందుకు బాధపడకూడదండి? ఒక మాట సార్, ఒక మాట.